Hi everyone, this is Prasad. గురుకులాల్లో certificate వెరిఫికేషన్ కొన్ని సొసైటీస్లో నిన్నటితో పూర్తయిపోయింది. ఇంకా కొన్ని సొసైటీస్లో 4th వరకు నడుస్తుంది. మరి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, వెబ్ కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది, వెబ్ కౌన్సిలింగ్ ముందు పరిణామాలు ఏముంటాయి, వెబ్ కౌన్సిలింగ్ తర్వాత అలాట్మెంట్ ఎలా జరుగుతుంది, సో వీటన్నిటి గురించి మనం వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. సో ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే చాలాసార్లు చెప్పాను. సో చాలామంది చూసే వాళ్ళ సంఖ్య అండ్ సబ్స్క్రైబర్ల సంఖ్య డిఫరెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో జస్ట్ మీకు ఈ వీడియోస్ యూస్ఫుల్ అనుకునే చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ విషయానికి వస్తే బీసీ వెల్ఫేర్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిన్నటితో పూర్తయింది. మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయింది కదా, మరి వెబ్ ఆప్షన్స్ ఈ రోజు కానీ రేపు కానీ స్టార్ట్ అయ్యే అవకాశం ఉందా అంటే, సో బీసీ వెల్ఫేర్ సంబంధించి ఆల్మోస్ట్ అక్కడ ఎవరైతే ఫస్ట్ 317 అలొకేషన్స్ సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకు సంబంధించి పూర్తయిపోయిన తర్వాత జనరల్ మెరిట్ లిస్ట్ వస్తాయి. జనరల్ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత వాళ్ళకి ప్రమోషన్స్ అనేవి జరుగుతాయి. ప్రమోషన్స్ తర్వాత వారికి జనరల్ ట్రాన్స్ఫర్స్ అనేవి జరుగుతాయి. ఇవన్నీ బీసీ వెల్ఫేర్ సంబంధించి ఆల్మోస్ట్ పూర్తయిపోయినాయి. మిగతా సొసైటీస్లో సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి ఆన్లైన్లో వెబ్ ఆప్షన్ సంబంధించి కొంచెం ఇష్యూస్ వస్తే వాళ్ళు నిన్నటి వరకు 30th వరకు ఆఫ్లైన్లో వెబ్ ఆప్షన్స్ ప్రాసెస్ కంప్లీట్ చేసేసారు. ఈరోజు రేపు ఈ 2-3 రోజులలో ఏదైతే స్టేట్ వైజ్ జోనల్ వైజ్ సీనియారిటీకి సంబంధించినటువంటి అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే వారి నుంచి కలెక్ట్ చేసి సో ఫైనల్ సీనియారిటీ లిస్ట్ ఇచ్చేసి వాళ్ళకి promotions and next day general transfer సంబంధించి 1 or 2 డేస్లో కంప్లీట్ చేస్తారు. ఫస్ట్ ఇనీషియల్గా మనకు 6th 7th ఈ రెండు రోజులు, 6th రోజు వెబ్ ఆప్షన్స్ అండ్ 7th రోజు అలొకేషన్ సంబంధించి అయితే డేట్స్ అయితే ఇచ్చారు. సో మ్యాక్సిమం ఆ డేట్స్లో అవ్వడానికి ప్రయత్నిస్తారు. బట్ కొంచెము మొన్న టెక్నికల్ ఇష్యూస్ వచ్చేసి ఆన్లైన్లో అది ప్రాబ్లం రావడము, ఆఫ్లైన్లో చేయడము, ఇలాంటి పరిణామాల వల్ల 1 or 2 days extend అయినా అవ్వచ్చు. అండ్ బీసీ వెల్ఫేర్ సంబంధించి అది పూర్తవుతుంది కాబట్టి దాంట్లో ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి ప్రజెంట్ జనరల్ ప్రాసెస్ చెప్తాను. సో కొంచెం స్పీడ్గా పెట్టుకునైనా చూడండి, లేదంటే కొంచెం ముందుకన్నా మూవ్ చేయండి. ఇక్కడ ఏంటంటే ఎక్కడ వేకెన్సీస్ ఉన్నాయి అనే విషయం తెలియాలి అంటే ఫస్ట్ ఒక జోన్ నుంచి ఇంకో జోన్కి, ఇంతకుముందు ఏంటంటే గత నోటిఫికేషన్లలో ఎక్కడెక్కడో పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళ సొంత జిల్లాలకు సొంత జోన్లకు రావడానికి 317 ద్వారా మార్పు అనేది చేస్తున్నారు. సో వాళ్ళు వచ్చిన తర్వాత ఈ జోన్లో వాళ్ళకు ప్లేస్లో జాయిన్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఏమవుతుంది, వాళ్ళు ఈ జోన్ సీనియారిటీ లిస్టు ప్రిఫర్ చేస్తారు. కొత్త వాళ్ళతో కూడిన సీనియారిటీ లిస్టు ప్రిపేర్ చేసిన తర్వాత వాళ్ళకి ప్రమోషన్స్ సంబంధించినటువంటి సీనియారిటీ లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్లో సీనియర్ ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి అండ్ ప్రమోషన్స్ రాని వాళ్ళకి, ప్రమోషన్ వచ్చిన వాళ్ళు కొత్త ప్లేస్కి వెబ్ ఆప్షన్స్ పెట్టుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. ప్రమోషన్ రాని వాళ్ళు కూడా మళ్ళీ ట్రాన్స్ఫర్లు పెట్టుకోవాలి కదా, అప్పుడు వాళ్ళు మళ్ళీ కొత్తగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిన కొత్త ప్లేస్కి వెళ్ళిపోతారు. సో ఈ విధంగా 317 జనరల్ ప్రమోషన్స్, జనరల్ ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఏర్పడిన లేదా గుర్తించిన ఖాళీలకి మనకు వెబ్ ఆప్షన్స్ ఇస్తారు. సో అది ఇంటర్నల్గా బ్యాక్ ప్రాసెస్ జరుగుతుంది. సో మనకు సంబంధించి కొన్ని సొసైటీస్లో 4th వరకు వెరిఫికేషన్ అనేది ఉంది. వెరిఫికేషన్స్ అయిపోయిన తర్వాత వీళ్ళకి వెబ్ పోర్టల్ అనేది ఒక ఓపెన్ అవుతుంది. ఆ వెబ్ పోర్టల్లో వీళ్ళు వాళ్ళకు అక్కడ ఏదైతే వేకెన్సీకి సంబంధించినటువంటి స్కూల్స్ లిస్ట్ కనిపిస్తాయో వాటికి సంబంధించి వాళ్ళు ప్రిఫరెన్స్ ఆర్డర్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. సో అది ఎలా పెట్టుకోవాలి, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కంప్లీట్గా మనము ఒక లెందీ వీడియో అవుతుంది. సో దాన్ని ఇదే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను. బట్ అది ఇన్ఫర్మేషన్ కొంచెం కంపల్సరీ ప్రతి ఒక్కరికి చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ వరకు ఈ మన వీడియోని ఇక్కడ వరకు చూడకుండా చాలామంది స్కిప్ చేసి ఉండొచ్చు. సో అందుకే ఈ పాయింట్ అనేది అందరికీ ఇంపార్టెంట్ కాబట్టి స్పెషల్గా ఈ పాయింట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మరొక వీడియో చేస్తాను. అండ్ ఇప్పుడు దీంట్లో ప్రధానంగా ఏంటంటే మనము అక్కడ ఇక్కడ ఇంకేమన్నా, మొన్న నాకు ఒక వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చింది. ఏంటంటే జనరల్గా వీళ్ళని ఎవరిని కాంట్రాక్ట్ వాళ్ళని తీసుకుంటున్నారు, మరి ఇది పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఉంటుందా అనేది వాళ్ళ డౌట్. ఇక్కడ ఏంటంటే అంటే July first week or second వీక్లో అది పోస్టింగ్స్ రావడానికి కొంచెం డిలే అయ్యే అవకాశం ఉందా అని చెప్పేసి వాళ్ళ డౌట్. సో వాళ్ళ క్లారిటీ ఇచ్చేది ఏంటంటే ఇక్కడ ఎప్పుడైనా సరే ఏ నోటిఫికేషన్లో అయినా సరే 100% పోస్టులు ఫిల్ చేయరు. ఫిల్ చేస్తే ఏమవుతుందంటే టెక్నికల్ ఇష్యూస్ లేదా ప్రాక్టికల్గా ఇబ్బందులు వచ్చేస్తాయి. కాబట్టి కొంత పర్సంటేజ్ ఆఫ్ వేకెన్సీస్ అలాగే ఉంటాయి, ఎక్కడ కూడా ఫుల్గా ఆ వేకెన్సీస్ అన్నీ ఫిల్ చేయరు. సో ఇప్పుడు మనం వెళ్ళిన తర్వాత కూడా ఇంకా 10% వేకెన్సీస్ అయినా, మోర్ దెన్ 10% వేకెన్సీస్ అయినా మనకు కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ వాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు దానికోసమనే ఈ ఇంటర్వ్యూలు కండక్ట్ చేసి ఆ లిస్ట్ రెడీ చేసి పెట్టుకుంటారు నాకు తెలిసి. ఇప్పుడే వాళ్ళు ఏంటంటే మనం నాకు వచ్చిన మెసేజ్లో ఏముంది, దాంట్లో చాలా స్కూల్స్ కలిపి ఒక ప్లేస్లో వాళ్ళకి అన్ని సబ్జెక్ట్స్ సంబంధించినటువంటి ఇంటర్వ్యూలు కండక్ట్ చేసి పెట్టుకుంటున్నారు. ఒక లీస్ట్ అనేది వాళ్ళ దగ్గర ఉంటే మనం వెళ్ళి జాయిన్ అయిన తర్వాత ఇంకా కొన్ని వేకెన్సీస్ ఉంటే ఆ ప్లేస్కి వీళ్ళని అవుట్సోర్సింగ్ విధానంలో పిలవడానికి అవకాశం ఉంటుందని ఇంటర్వ్యూలు అవి చేసి పెట్టుకుంటున్నారు అని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. సో దీంట్లో ఏమన్నా కరెక్షన్ ఉంటే మీరు చెప్పొచ్చు. సో ఇది మనం జాయిన్ అయిన తర్వాత మిగిలిన ఖాళీలు కూడా ఎవరో ఒకరితో ఫిల్ చేయాలి, అవుట్సోర్సింగ్ వాళ్ళతో ఫిల్ చేయాలి. ఆ తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూలు కండక్ట్ చేసి వాళ్ళని తీసుకోవాలంటే డిలే అవుతున్న ఉద్దేశంతో ముందుగానే మ్యాక్సిమం ఎన్ని ఖాళీలు ఉండే అవకాశం ఉంటుంది అనే దాని మీద అందరికీ అన్ని సబ్జెక్ట్స్ ఇంటర్వ్యూలు చేసి ఒక ప్యానల్ అనేది రెడీ చేసి పెట్టుకుంటున్నారు. ఆ తర్వాత అవసరం ఉంటే వాళ్ళని పలానా చోట్ల మీకు మీరు ఆ రోజు ఇంటర్వ్యూకి వచ్చారు కదా, ఇక్కడ వర్క్ చేయడానికి మీకు ఇంట్రెస్ట్ ఉందని వాళ్ళకి కాల్ చేసి వాళ్ళకి పిలవడానికి రెడీగా ఉండాలి. కాబట్టి ఆ ఇంటర్వ్యూలు అనేవి కండక్ట్ చేస్తున్నారు తప్ప ఇది డిలే అయ్యి ఇప్పుడు మనకు ఈ పోస్టింగ్స్ డిలే అయ్యే అవకాశం ఉంది, అందుకోసమే అది చేస్తున్నారని చెప్పేసి ఎవరైనా చెప్తే మాత్రం నమ్మే పరిస్థితి లేదు. సో ప్రజెంటు చాలా ఇష్యూస్ వచ్చినప్పటికీ వాటిని అన్నింటినీ సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ఇమీడియట్గా 1 to 1 డేలోనే సార్ట్అవుట్ చేసేస్తున్నారు. మీకు సొసైటీలో ఏం జరుగుతుంది, ఆ బోర్డులో ఏం జరుగుతుంది అనే విషయాలు మీరు క్లుప్తంగా అబ్జర్వ్ చేస్తే ఎన్ని ఇబ్బందులు వచ్చినా వితిన్ 1 డేలోనే మళ్ళీ డిసిషన్ తీసేసుకుని, ఎందుకంటే కంప్లీట్ పవర్ అనేది సొసైటీస్కి ఇచ్చేసారు. ఇప్పుడు ప్రతి దానికి మళ్ళీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి సార్ ఇది చేయొచ్చా, ఇది చేయొచ్చా, చేయకూడదా అని వాళ్ళ దగ్గర అడిగి చేసే సిచ్యువేషన్ లేదు. సో మీరు చేసేసేయండి, పూర్తి చేయండి అనే కంప్లీట్ పవర్ సొసైటీస్కి ఇచ్చారు కాబట్టి వితిన్ 1 or 2 డేస్లోనే వాళ్ళు డిసిషన్ తీసేసుకొని దాన్ని ప్రాసెసింగ్ చేస్తున్నారు. ఆన్లైన్లో ప్రాబ్లం వస్తే ఆఫ్లైన్లో చేయడము, లేదా ఇంకేదా యూనియన్స్ని పిలిచి మాట్లాడడము, కంప్లీట్గా ఇక్కడ సొసైటీస్కి పవర్ ఇచ్చారు కాబట్టి వాళ్ళు అన్ని సమస్యలు పరిష్కరించి మనకు ఈ ఫస్ట్ వీక్ ఎండ్లోపు అన్ని సొసైటీస్కి, నేను యాక్చువల్గా June end, June end, June end అని ఒక 100 సార్లు చెప్పుంటా. జూన్ ఎండ్ వరకు ఖచ్చితంగా మీకు క్లారిటీ వచ్చింది కదా, వెరిఫికేషన్లు అయితే పూర్తయినాయి కదా, జూన్ ఎండ్ లోపు మీకు ఒక డేట్స్ అనేవి కనిపిస్తున్నాయి కదా. జూలై ఫస్ట్ వీక్లో ఇక్కడ కొన్ని సొసైటీస్ 6th 7th అనే షెడ్యూల్ కూడా వచ్చింది. కొన్ని సొసైటీస్లో ట్రైబల్ కొన్ని 5th లోపే కంప్లీట్ చేస్తామని, ఇంకా బీసీ వెల్ఫేర్లో ఆల్రెడీ మిగతా ప్రాసెస్ అంతా అయిపోయింది కాబట్టి second third 2 3 second or third నుంచే వెబ్ ఆప్షన్స్కి సంబంధించినటువంటి ఆలోచనలు కూడా చేస్తున్నారు. బట్ అది ఎప్పుడైనా సరే మనం బయటకు కన్ఫర్మేషన్ అయిన తర్వాతనే చెప్పడానికి ఉంటుందని నేను దాని గురించి ఏం మాట్లాడట్లేదు. వాళ్ళ ఉద్దేశం ప్రకారం 2-3 డేస్లో బీసీ వెల్ఫేర్లో వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. అండ్ మిగతా సొసైటీస్లో కూడా ఈ మంత్ 6th are 10th లోపు అన్నిటికి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ మనకు అయిపోతాయి. వితిన్ 1 వీక్ ఆర్ 10 డేస్లో మనందరం స్కూల్లో ఉండబోతున్నాం. సో ఆ విషయంలో డౌట్ లేదు. ఇంకేదైనా పెద్ద రీజన్ వచ్చి ఆపితే తప్ప ఇప్పుడు అడ్డంకులు అనేవి ఏమీ లేవు, అన్నీ క్లియర్ అయిపోయినాయి. ఆల్మోస్ట్ మేజర్గా 317 గురించే పెద్ద ఇష్యూ ఉండే, అవన్నీ క్లియర్ అయిపోయినాయి. తర్వాత సీనియారిటీ లిస్ట్ అది క్లియర్ అయిపోయింది. జనరల్ ట్రాన్స్ఫర్స్ అనేవి ఒక్కటి అన్ని సొసైటీస్లో పూర్తయితే 1 by 1 1 by 1 అన్నీ వస్తాయి. ఒక సొసైటీ ఇచ్చిందంటే ఆటోమేటిక్గా మిగతా సొసైటీలు కూడా స్పీడప్ చేస్తాయి. మనం ఆల్రెడీ చూసాం, బీసీ వెల్ఫేర్ సంబంధించినటువంటి ఒకటే ఇచ్చారు, మిగతా సొసైటీస్ మాకు ఇవ్వలేదు అని చెప్పేసి అందరు గాబరా పడిపోయారు. 1 డేలోనే మిగతా సొసైటీస్ కూడా షెడ్యూల్ ప్రకటించాయి. ఎప్పుడైనా సరే ఈ రోజున్న పరిస్థితులను బట్టి అయ్యో ఏమో అయిపోతుంది అనుకోవద్దు. రేపు జరగబోయే పరిణామాల గురించి ఆలోచించాలి. జరుగుతున్న పరిణామాలన్నీ సీక్వెన్స్ ఆర్డర్లో చూసుకుని ఇది అయ్యే అవకాశం ఉందా, అయ్యే అవకాశం లేదా అనేది మనమే లాజికల్గా ఆలోచించి డిసిషన్ తీసుకోవాలి. సో ప్రస్తుతానికి ఈ స్పీడ్ని గురుకులాలో ఈ సమస్యను క్లియర్ చేయాలనే ఉద్దేశం ప్రభుత్వానికి ఉందా లేదా అనేది మీరు ఆలోచించుకోండి. మీకు అప్పుడు ఒక మనశ్శాంతి అనేది దొరుకుతుంది. నా సైడ్ నుంచి నేను చెప్పేది మాత్రం 1 వీక్ లోపు మొత్తము క్లారిటీ వచ్చేస్తుంది. 1 వీక్ లోపు అందరూ ఎక్కడ స్కూలు ఏంటి అనేది తెలిసిపోతుంది అనేది నేనైతే నా సైడ్ నుంచి చెప్పగలను. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ నెక్స్ట్ ఇమీడియట్గా వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టుకోవాలి, దాంట్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే ముందు ఏ అంశాలను మనం జాగ్రత్తగా చూడాలి అనే దాని గురించి ఒక మంచి వీడియో చేయబోతున్నా. అది ప్రతి ఒక్కరికి గురుకులాలో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్క క్యాండిడేట్కి ఉపయోగపడే వీడియో. సో మీరు చూస్తే మీ ఫ్రెండ్స్కైనా దాన్ని షేర్ చేయండి. సో ఇమీడియట్గా దీని తర్వాత దాన్ని అప్లోడ్ చేస్తాను. సో ఈ ఫస్ట్ జూలై ఫస్ట్ వీక్లోనే మనకు పోస్టింగ్ ఆర్డర్కి సంబంధించినటువంటి కంప్లీట్గా వెబ్ ఆప్షన్స్ కానీ మిగతా అంతా మనకు తెలియబోతుంది. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ నెక్స్ట్ వీడియోలో నేను ఇందాక చెప్పినట్టు ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. All the best.